హలో అండి అందరికీ, welcome back to R M T's kitchen club. ఈరోజు మన వీడియోలో స్వీట్ షాప్స్లో దొరికే పర్ఫెక్ట్ బాదుషాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ టిప్స్తో ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండే బాదుషాలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేయండి, మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుంటారు. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు దాకా మైదా పిండిని తీసుకున్నాను. ఇక్కడ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండినైనా యూస్ చేయొచ్చు, లేకపోతే రెసిపీ కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను గోధుమ పిండితో బాదుషా రెసిపీని మీకోసం అయితే షేర్ చేస్తాను. ఈ విధంగా తీసుకున్న మైదా పిండిలోకి ఒక చిటికెడు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వంట సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అనేది ఖచ్చితంగా వేసుకోండి, అప్పుడే మనకు స్వీట్ షాప్స్లో దొరికే బాదుషాలు అనేవి పర్ఫెక్ట్గా తయారవుతాయి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తరువాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకుని ఇందులోకి వేసుకోండి. ఇక్కడ నెయ్యి అనేది వేడిగా ఉంటుంది కదా, మీరు విస్కర్తో అయినా లేకపోతే స్పూన్తో అయినా ఒకసారి కలిపి తరువాత చేతితో ఈ విధంగా రబ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిడికిటితో ఈ విధంగా పట్టుకున్నప్పుడు పిండి అనేది ఉండలాగా కట్టాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను మూడు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగును యాడ్ చేస్తున్నాను. పెరుగు అనేది ఫ్రెష్గా ఉండాలి, అలాగే రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా చూసుకోండి. అప్పుడే బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న ఈ పిండి ముద్ద అనేది సెమీ సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోండి. మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా కూడా కలిపేసుకోకూడదు. తరువాత దీనికి కాస్త నెయ్యి లేకపోతే నూనె అప్లై చేసి ఒక వన్ అవర్ రెస్ట్ ఇవ్వాలండి. నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా, చపాతీ పిండి అనేది పొరలు పొరలుగా బాగా నాని ఉంది కదా. తర్వాత ఒక పది నిమిషాలు అలాగే వదిలేసి ఇప్పుడు చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి నేను ఇదే కప్పుతో ఒక కప్పు మైదా పిండిని తీసుకుంటాను తీసుకున్నానండి. మీరు ఏ కప్పుతో మైదా పిండిని తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు చక్కెరను, అలాగే ఒకటిన్నర కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇదే కప్పుతో మైదా పిండిని తీసుకున్నాను. అలాగే ఇదే కప్పుతో ఒక కప్పు చక్కెర, ఒకటిన్నర కప్పు వాటర్ని కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు యాలకులను దంచి వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని కూడా నేను ఇందులోకి యాడ్ చేశాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కూడా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఏం పర్వాలేదు. ఈ విధంగా చక్కెర పాకాన్ని ఒక ఏడెనిమిది నిమిషాలు బాగా మరిగించాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత పాకం అనేది కాస్త చిక్కబడుతుందండి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం పాకం వస్తే సరిపోతుంది. మరీ తీగ పాకం రాకూడదు, అలాగని మరీ వాటర్ వాటర్గా ఉండకూడదు. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మనం ఆయిల్ టచ్ చేసినప్పుడు ఎలా అయితే జిగటగా ఉంటుందో ఆ మాత్రం పాకం వస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి నేను కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల చక్కెర పాకం అనేది క్రిస్టలైజ్ కాకుండా ఉంటుంది. తరువాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తరువాత బాదుషాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న ఉండలాగా తీసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్గా తిప్పుకుంటూ బాదుషా షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు ఒక వేలుతో హోల్ అనేది ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ హోల్ అనేది చేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన బాదుషాలను కూడా చేసుకోవాలి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అన్ని బాదుషాలని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న బాదుషాలని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి వేడ వేడవనివ్వాలి. ఈ ఆయిల్ అనేది మరీ వేడి వేడిగా అవ్వకూడదు. చూసారా, నేను వేలుతో టచ్ చేసి చూసానండి, ఆ మాత్రం వేడైతే సరిపోతుంది. ఈ విధంగా బాదుషాలు వేసినప్పుడు అందులో చూసారా చిన్న చిన్న బుడగల్లాగా వస్తే సరిపోతుంది. ఈ మాత్రం వేడి ఉంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న బాదుషాలు అనేవి వాటంతట అవే ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు వాటంతట అవే పైకి తేలాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఆ విధంగా చేసేయడం వల్ల పైన మాత్రం ఫ్రై అవుతుంది, లోపల ఫ్రై అవ్వదు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల లోపలంతా కూడా బాదుషా బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా అవుతుందండి. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పాకంలోకి వేసుకోవాలి. బాదుషాలు వేసేటప్పుడు చక్కెర పాకం అనేది మరీ వేడిగా ఉండకూడదు, అలాగే పూర్తిగా చల్లారిపోయి ఉండకూడదు. ఈ విధంగా వేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు వదిలేయాలి. తర్వాత మిగిలిన బాదుషాలను కూడా వేసుకోవాలి. ఈ బాదుషాలు వేసుకునేటప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసి ఉండాలండి. మనం ఫస్ట్ వేసుకున్న బాదుషాలకు వాటిని తీసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తర్వాత ఈ బాదుషాలను వేసుకొని వాటంతట అవే పైకి తేలిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వేగనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా వేసుకున్న బాదుషాలని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, బాదుషాలు అనేవి రెండోసారి వేసుకున్నాం కదా, ఆ బాదుషాలు ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయి ఉన్నాయి. వీటిని కూడా పాకంలోకి వేసుకొని రెండు వైపులా బాగా పట్టించి తీసి ఒక నాలుగైదు నిమిషాల తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. అచ్చం స్వీట్ షాప్స్లో దొరికే బాదుషాల్లాగా చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.